మరి ఇంకా తక్కువ రాస్తాడు.
తక్కువ రాస్తారు.
అట్లా కొంచెం పోయిందంటే ఇంకా అదే ధర దాన్నే బట్టి రాస్తాడు. వాళ్ళకి చేతికి ఇట్లా పట్టినప్పుడు అదే గడ్డనే వస్తుంది.
ఇట్లా ఇట్లా వేస్తే ఇట్లా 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 సైజు ఇట్లా వస్తుంది. ఏదో రేటు పోతాయి అన్నట్టు మాకు ఆశ.
సైజులు బాగున్నాయి కదా.
బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఊరికే పేరు పెట్టిపోయినారని పాప ఆ మనిషి తిప్పలు పడుతున్నారు.
100 తీసుకోవాలంటే ఇవాళ పాట పట్టు ఫోన్ ఇట్లా బాని కదా ఇట్లనే ఇంకా ఫోన్.
ఫస్ట్ నుంచి ఇంకా అదే పాపతే.
వారమే.
నీకు వారానికి తిండి ఖర్చు ఏంటి అది అంతమని?
అక్కడ 15 రూపాయలు భోజనం పెడతారు కదా, 15 రూపాయలు, 15 రూపాయలు ఇచ్చేది.
ప్యాకెట్ అమ్మేది
ఒక పూటనే కదా.
ఒక పూట లేకపోతే
రాత్రి మీరు తినాలే కదా, మళ్ళా పొద్దున్న టిఫిన్ చేయాలి. అప్పు తెచ్చుకుంటారు, వడ్డీ ఏమో పెరుగుతుంటది.
ఇంటికి పోలేని వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇంటికి పోతే డబ్బులు అడుగుతారు కదా, డబ్బులు ఇచ్చిన వాళ్ళు.
అప్పులు ఉన్న వాళ్ళు ఏం పోసి మరి పాత వాళ్ళు, ఎత్తులోళ్ళు, వాళ్ళు అడుగుతారు ఏం మాకు కూలీలు ఏమంటారు.
వాళ్ళు ఏమనుకుంటే ఇంటికాడ
ఇంటి పెద్దలు మాకు ఇస్తావు డబ్బులు
వాళ్ళు ఏమనర్లే. ఇప్పుడు బస్సు పెట్టినారు తిరుక్కుంటుంటారు.
అట్లా ఏం లేదు సార్, కూలీలు ఏం లేదు, కూలీలు ఇడిచిపెట్టారు.
ఆడళ్ళు తిట్టుతా ఉంటుంటే బస్సు పెట్టినాడు కదా మీరు ఇప్పుడు అన్నోళ్ళు ఒకటే డిమాండ్ చేస్తున్నారు అన్న. ఇప్పుడు జిల్లా 2000 ఇచ్చి ప్రభుత్వమే కొని రైతు బజారులో అమ్మించాలి.
ఇప్పుడు మేము
అప్పుడు మనకి
3000 3000 రైతుకి ఇవ్వాలనేది డిమాండ్. కనీసము ఒక సన్నకాయలకైతే 2000, మంచి కాయలకైతే 3000 అని ఇవ్వమని.
సరుకును బట్టి కొంచెం అమ్మితే కూడా మాకు కొంచెం బాగా.
సరుకును బట్టి 2000 నుంచి 3000 ఖచ్చితంగా ఇస్తే మీకు పెట్టుబడి వస్తుంది.
పెట్టుబడి వస్తుంది.
పెట్టుబడి వస్తుంది.
ఇంకా తిండి గిండి అది వేరు.
చాలా భారీ ఖర్చు సార్, ఇంకా చాలా భారీ ఖర్చు.
ఆ ఉల్లిగడ్డ చాలా ఖర్చు.
కూలీలకి ఒక్కొక్క మంచిగా 500 నాటు.
నేను ఆలగడ్డలు వేసేటప్పుడు చూస్తుంటే కదా.
ఎక్కువ మన సైడ్ ఎక్కువ వస్తారు.
ఇక్కడ ఎక్కువ.
కానీ
గోనెగండ్ల మండలం ఎక్కువ.
అందరి అమ్మడి వేస్తారు బాగా.